Welcome to Studio N Telugu. Tirumala Shri Venkateswara స్వామి వారిని సినీ నటి ఆషికా రంగనాథన్ దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల సినీ నటి ఆషికా రంగనాథన్ మీడియాతో మాట్లాడారు.
ఆ, అందరికీ నమస్కారం. చాలా బాగుంది, ఆ, చాలా బాగా జరిగింది దర్శనం. అండ్ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ మెయింటెనెన్స్ చాలా చాలా బాగుంది. And so many pilgrims will come and accommodating so many people here is great. ప్రసాదం కూడా చాలా బాగుంది. ఆ, ఎప్పుడు కూడా తిరుపతి వచ్చడానికి నాకు చాలా ఆ, ఆనందం, సంతోషం అవుతుంది. So thank you so much అందరికీ మెయింటెనెన్స్కి. So I keep coming. Thank you.
Next movies ఏమన్నా?
Next Vishwambhara Chiranjeevi sir తోటి వస్తుంది. అండ్ సర్దార్ టూ తమిళ్లో కార్తీ సార్ తోటి, అండ్ కన్నడలో ఒక ప్రాజెక్ట్ ఇలాగే జరుగుతుంది.
విశ్వంభర ఎలా ఉండబోతుంది? చిరంజీవి గారితో చేయడం.
అవును, చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ సార్ తోటి, అంత పెద్ద ఆర్టిస్ట్ తోటి, స్టార్ తోటి వర్క్ చేయడానికి ఒక అదృష్టం. సో I'm very glad ఈ ఆపర్చునిటీకి. అండ్ నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎలా ఉంటుంది ఆ స్క్రీన్లో సార్ తోటి నేను ఆ, ఎలా స్క్రీన్ మీద కనిపిస్తానని. సో వెయిటింగ్ అండి.
ఓకే.
Thanks అండి.